ఆదివారం వస్తే ఈనాడు ఆదివారం అనుబంధం సినిమాలపై ఆయనకున్న ప్రేమని ఊషోదయ కిరణాలతో తెలుగు ప్రజలకు రాసిన ప్రేమలేఖ శ్రీవారికి ప్రేమలేఖ వంటి ఎన్నో చిత్రాలు కేవలం ఆరోగ్యకర హాస్యం మాత్రమే కాకుండా సమాజ శ్రేయస్సు కోరుతూ మనలో స్ఫూర్తిని నింపిన ఎన్నో సినిమాలు ఆయన వెనకుండి నడిపించారు సంగీతం మీద ఆయనకున్న మక్కువ ఇప్పటికీ ఎంతోమంది గాయని గాయకులకు ఆరంగేట్రం అందించిన సమగ్రంగా ఆయన అందించిన చేయూత ఒక ఆరోగ్యకరమైన సమాజానికి దోహదపడింది అని ఖచ్చితంగా ఈ సందర్భంగా చెప్పుకోవాలి అండర్ హిస్ లీడర్షిప్ ఈనాడు హెస్ గ్రోన్ టు బికమ్ వన్ ఆఫ్ ద మోస్ట్ వైల్డ్లీ రెడ్ న్యూస్ పేపర్స్ ఇన్ తెలుగు స్టేట్స్ అండ్ ది గ్రూప్ హెస్ ఎక్స్పాండెడ్ టు ఇన్క్లూడ్ టెలివిజన్ ఛానల్స్ రేడియో స్టేషన్స్ అండ్ మీడియా అవుట్లెట్స్ శ్రీ రామోజీరావు గారు ఆల్సో నోన్ ఫర్ స్ఫెలాన్థ్రోపిక్ ఎఫెక్స్ పర్టిక్యులర్లీ ఇన్ దీల్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ సెవెరల్ ఇన్స్టిట్యూషన్స్ ఇంక్లూడింగ్ లాట్ ఆఫ్ డొనేషన్స్ ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది రామోజీ ఫౌండేషన్ ద్వారా ఇప్పటివరకు సుమారు నూట పది కోట్ల రూపాయలు వివిధ ప్రజాసేవా కార్యక్రమాలకి అందించడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఒక ఊరు అలాగే తెలంగాణలో నాగులపల్లి గ్రామాల్ని దత్తత తీసుకుని ఆ గ్రామాలకు కావాల్సిన వసతుల్ని కూడా కల్పించారు స్కాలర్షిప్స్ అందించడమే కాదు విద్యార్థులకు స్కూల్స్ బిల్డింగ్స్ రోడ్స్ ఎలక్ట్రిఫికేషన్ వివిధ సదుపాయాల్ని కూడా ఏర్పాటు చేశారు రామోజీరావు గారి ఫౌండేషన్తో శ్రీ రాజమౌళి గారికి ఉన్న అపారమైనటువంటి అనుబంధం ఈనాడు సంస్థతో అలాగే రామోజీరావు గారితో మరి అలాగే శ్రీ కీరవాణి గారు కూడా ఈ సందర్భంగా ఈ సంస్మరణ సభలో పాల్గొనడం విశేషం వారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాము ఇక శ్రీ రామోజీరావు గారి పటానికి ఫ్లో ఫ్లోరల్ ట్రిబ్యూట్ అందించబోతున్నారు ముఖ్యమంత్రి గారు ఆయన నిలువెత్తు చిత్రాన్ని మనం చూస్తూ ఉన్నాం ఆయనకి సందర్భంగా నివాళులు అర్పిస్తూ తెలుగు సినిమా పరిశ్రమ నుంచి కూడా పెద్దలు పూలమాలల్ని అందిస్తారు ఇప్పుడు పెద్దలు ప్రముఖులు సినీ ప్రముఖులు శ్రీ రామోజీరావు గారితో ఉన్నటువంటి అపారమైన అనుబంధంతో ఆత్మీయంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేశారు వారి పక్షాన శ్రీ రాఘవేందర్ రావు గారు కిరవాడి గారు రాజమౌళి గారు ఇతర పెద్దలందరూ కూడా పుష్పగుచ్చాలని సమర్పించి దే పేయింగ్ అ రిచ్ ట్రిబ్యూట్ టు ద మీడియా బారన్ ద లెజెండ్ శ్రీ రామోజీరావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పుష్పాంజలి ఘటిస్తున్నారు శ్రీ రామోజీరావు గారి చిత్రపటానికి ఒక్క చుక్క లక్ష మెదళ్లకు కదలికాన్న సత్యమిరిగినటువంటి సద్గుణ తేజస్వి సదయ వర్తనుడు సౌజన్యమూర్తి మన రామోజీరావు గారి చిత్రపటం వద్ద విచ్చేసినటువంటి పెద్దలు మంత్రివర్యులు ప్రముఖులు కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరుగా వచ్చి పుష్పాంజలు సమర్పిస్తూ ఉన్నారు ఆ మహనీయ మూర్తి యొక్క దివ్య స్మృతిలో వారి యొక్క దివ్యాత్మ సద్గతులు అందుకోవాలనేటువంటి రీతిలో ముఖ్యమంత్రి గారే ప్రత్యేకంగా అందరికీ పిలిచి మరి యొక్క కార్యక్రమంలో ఈ యొక్క క్రతువులో భాగస్వాములు చేస్తూ ఉన్నారు ఇది తెలుగు భాషకు చేసేటువంటి ఒక పుష్పార్చనలాగా అక్షర శ్రామికును చేసేటువంటి ఒక అర్చనలాగా సరస్వతీ మాతకు శ్రీ రామోజీరావు అందించినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో దాన్ని అందరూ వితరణం చేసుకుంటున్నటువంటి విధంగా భావన చేస్తూ ప్రముఖులంతా కూడా నువ్వు పుష్పాంజలు సమర్పిస్తూ ఉన్నారు వారిని స్మృతి చేసుకుంటూ వారిని దివ్య పదంలోకి తీసుకుంటూ సినీ రంగానికి చెందినటువంటి వివిధ పెద్దలందరూ కూడా నువ్వు ఇక్కడికి రావటం చాలా సంతోషదాయకం